మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ గ్యాస్ లైటర్ అనమాట. మామూలుగా అయితే మనం ఇంట్లో గ్యాస్ వెలిగించడానికి అయితే లైటర్ అయితే యూజ్ చేస్తాము. అది మార్కెట్లో మనం తీసుకొచ్చి నుంచి సిక్స్ మంత్స్ లేకుంటే వన్ ఇయర్ అది కరెక్ట్గా నడుస్తుంది అనమాట. తర్వాత అయితే పాడైతే అవుతుంది. బట్ మీరు ఇక్కడ చూస్తున్నది అయితే ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ లైటర్ అనమాట. ఇది మినిమం ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. ఫైవ్ ఇయర్స్ మంచిగా వాడుకున్నారనుకోండి ఇంకెక్కువ అయితే వస్తుంది అనమాట. ఇది మినిమం మీకు వన్ ఇయర్ వారంటీ వారంటీతో మీకు ఇస్తారు అనమాట. బట్ దీనికైతే స్పార్క్ అయితే రాదనమాట. మనం ఇది రీచ్ ఛార్జింగ్ పెట్టాలన్నమాట. ఛార్జింగ్ పెడితే మనము మినిమం పది నిమిషాలు ఛార్జింగ్ పెట్టామనుకోండి మనకు నెలంతా అయితే వస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనము ఇది ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే నెల వరకు వస్తుంది. అదేవిధంగా దీనికి స్పార్క్ లాగా వస్తుంది. ముంగట చూసుకోవచ్చు, మనం కరెంట్ షాక్ కొడితే మెరుపు ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా ఇక్కడ ఈ స్టెయిన్లెస్ స్టీల్కు ముంగట టిప్ ఉంటుంది కదా, మీరు ఇక్కడ చూడొచ్చు, ముంగట టిప్ ఉంటుంది కదా, ఈ స్టెయిన్లెస్ స్టీల్కు ఇట్లా కరెంట్ షాక్ వల్ల మెరుపు అయితే వస్తుంది అనమాట. అది కంటిన్యూస్గా వెలుగుతూనే ఉంటుంది అనమాట. మనం బటన్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఆ బటన్ సిస్టమ్ మనం ఎంతవరకు ఆన్ చేసి పట్టుకుంటామో అంతవరకు కంటిన్యూగా అది కరెంట్ షాక్ వల్ల మెరుపు అయితే ఒకటి వస్తుంటుంది అనమాట. బట్ మనం దాన్ని టచ్ చేయొద్దు. కాకపోతే మనం టచ్ చేసినా కానీ మామూలుగా జల్మంటుంది, బట్ మనమైతే టచ్ చేయొద్దు అనమాట. దీంతో మనం గ్యాస్ స్టవ్ కానీ, అదేవిధంగా దీపాలు కానీ, అదేవిధంగా మనం దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఆ స్పార్క్ తోటి మనము మెయిన్గా ఏంటంటే మనము ఇది గ్యాస్కి అయితే మంట వెలిగించడానికి, దీపాలు వెలిగించడానికి, అదేవిధంగా మనము ఏదైనా కానీ దీపావళి రోజు దీపాలు వెలిగించడానికి, అదేవిధంగా మనం ఎక్కువ సంఖ్యలో దీపాలు ఉంటే వాటిని వెలిగించడానికి అయితే మనకు చాలా యూజ్ అయితే అవుతుంది. బట్ మెయిన్గా ఏంటంటే మనం లైటర్ కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదే మనం గ్యాస్ స్టవ్ లైటర్ అయితే మనం దీపాలు అయితే వెలిగించలేము. బట్ దీంతో అయితే మనం దీపాలు అయితే వెలిగించవచ్చు అనమాట. అది మనకు ప్లస్ పాయింట్. అదేవిధంగా మీరు చిన్నపిల్లలకైతే ఇవ్వకండి, ఎందుకంటే ఇది వాళ్ళు ముట్ వాళ్ళు ఆన్ చేసినప్పుడు అయితే ఒక స్పార్క్ అయితే వస్తుంది కదా, ఆ స్పార్క్ అనేది చాలా ప్రమాదం అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇస్తే చాలా చేతులు కాలే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు బయటికి తీసుకుపోయి ఏమైనా గడ్డాలు గిడ్డాలు తగలబెట్టే కూడా అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు చిన్నపిల్లలకైతే ఇవ్వకండి. కాకపోతే మెయిన్గా ఏంటంటే మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నాను. బట్ ఇప్పుడు అమెజాన్ మనకు ఇది ఐదు వందలకైతే దొరుకుతుంది అనమాట. చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వారంటీ అయితే ఇస్తున్నారు అనమాట. బట్ ఇప్పుడు మనం లైటర్ అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే లైటర్స్ అవి అయితే వాటి కాలం అయితే పోయిపోయింది అనమాట. మనకు జనరేషన్ మారుతున్న కొద్దీ ఈ లైటర్లో కూడా చాలా మార్పులు అయితే వచ్చాయన్నమాట. ఏదో మీకు చెప్పాలనిపించింది, అందుకోసం చెప్తున్నాను అనమాట. Thank you.
రాత్రి కట్ చేయాలన్నావు కదా.
మేమైతే ఈ వంటలకైతే ఈ మంట మండించడానికి అయితే మేమైతే ఇది లైటర్ అయితే యూజ్ చేసామన్నమాట. చాలా బాగా వర్క్ అయితే అయిందనమాట. అది మేము చూపిద్దాం అనుకున్నాం కానీ హడావిడిలో అయితే మేము మంట వెలిగించి తొందరగా తీసుకుపోవడం అయితే.